వచ్చినాయి, అవి ఒక్కసారి మీరు చూడాలి. ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. telangana ప్రాంత బిడ్డలు మరీ ముఖ్యంగా, ఎందుకంటే రాష్ట్రంలో అద్భుతమైన
అరే జర్నలిస్ట్ నా పని చేస్తున్నా.
ప్రజాపాలన అని చెప్పే ప్రతి ఒక్కరూ కూడా దీని యొక్క నిదర్శనం ఏంది, దీని వార్త ఏంది, దీని కథ ఏంది అనేది మీరే డిసైడ్ చేయర్రి. ఇక్కడ ఏంది అరెస్టులకు సంబంధించి ఎట్లున్నారు పోలీసులు, దానికి సంబంధించి జర్నలిస్ట్ను అరెస్ట్ చేస్తున్న దృశ్యం. ఒక చూడు, ఒక కాకి సొక్క మీద ఉన్న ఒక ఉగ్రవాది కంటే భయంకరంగా ఒక జర్నలిస్ట్ను, ఏంది ఒక గూండా కంటే అధ్వానంగా, ఒక రౌడీ షీటర్ కంటే అధ్వానంగా గల్లా వచ్చి నూకి లోపలేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ కథ అంటే కవరేజ్ చేయొద్దు. ఎవరు చెప్పిళ్ళు? నేను మొదగాలనే చెప్పిన, revanth reddy అనే వ్యక్తి పరిపాలన చేయడాయనే ప్రజారంజకమైన పాలన కాదు, ప్రజల్ని భక్షించే పాలన. ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను ఎంత త్వరగా మీడియా మిత్రులందరూ కూడా వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్లు, వారు చేసేటి అన్ని బ్యాన్ చేసి వాళ్ళ లంగకథల మీద ఫోకస్ పెట్టుల్లి, ఇన్వెస్టిగేషన్ చేయర్రి అని చెప్పిన. వాళ్ళకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎట్లున్నదో, వాళ్ళకి ఐబీ వ్యవస్థ ఎట్లున్నదో మనం కూడా అదే రూట్లో పోదాం, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని నేను గతంలో కూడా చెప్పిన. అయితే ఇది ఏంది అంటే నా వరకే వచ్చిందని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ భవిష్యత్తులో చాలామంది జర్నలిస్టుల పరిస్థితి ఇదే అని నేను ఆనాడే చెప్పిన, ఈ రోజు కూడా గదే చెప్తున్నా. ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా గదే జరిగింది. ఆఖరికి ఎంత ఘోరంగా అంటే అధ్వానంగా కూడా ఎక్కడికక్కడ ప్రజారంజకమైన పాలన కాదు ఇది. ఏంది అంటే ఓ పక్కన మా మిత్రుడికి సంబంధించి ఓ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే కూడా అక్కడ కూడా అదే పరిస్థితి ఏర్పడ్డది. దాంతోపాటు ఎక్కడికక్కడ ఎటువైపు చూసినా కూడా ఇది ప్రజాపాలన కాదు అనే కోణంలో కూడా మనం చూసుకుంటూ వచ్చాం. సో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే జరుగుతుంది. ఏంది అంటే ఏది మా మిత్రుడు సోదరుడు జర్నలిస్టుకు సంబంధించి తమ యొక్క ఛానల్కు సంబంధించి ఒకసారి చూపెడతా మీకు ఏం జరిగింది అనేది. అక్కడ రిపోర్టర్ని అడుగుతూ ఉంటే రిపోర్టర్ ఎంత ఘోరంగా మాట్లాడుతున్నా ఒకసారి చూడుర్రి,
సార్ చెప్పారు కదా,
మీరు ఎందుకు ఒక అలా వ్యవహరించారు?
దాన్ని సార్ చెప్పారు కదా ఆన్సర్.
మీరు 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 వ్యక్తిగతంగా అక్కడ సీన్ లో ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు అట్లా బిహేవ్ చేశారు?
అన్నిటికీ సార్ సమాధానం. బిహేవ్ చేసుకోవడం చేయడానికి ఇప్పుడు ఆన్సర్ చెప్పాల్సిన ఇప్పుడైతే అవసరం లేదు, సార్ చెప్పారు కదా.
మీరు ఎందుకు ఒక మీడియా ప్రతినిధి మీరు అట్లా చెయ్యేసుకు రాగలితే
మీడియా ప్రతినిధి అని మాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలియదు, అర్థమైందా?
చూపించారు కదా కెమెరా పర్సన్.
ఏమవుతుంది?
చూపెడతా ఒక్కసారి చూడుర్రి. ఎంత దారుణం అంటే పోలీసులకు సంబంధించి ఇంత దారుణంగా వ్యవహరించడం అనేది.
నేను ఏమడుగుతున్నాను సార్, ఎందుకు
ఇగో ఈయనడు మిత్రుడు ఏమడుగుతున్నాడు అక్కడ సిఐ ఎంత ఘోరం అంటే మరి ఆయన ఏమనుకుంటున్నాడో ఏం కథనో నాకు తెలియదు.
సార్
ఆయన ఒక సాధారణమైన మానవుడే, మనము ఒక సాధారణమైన మానవులే. ఆయన ఒంటి మీద యూనిఫామ్ ఉండొచ్చు, ఆయన చేతుల లాఠీ ఉండొచ్చు, ఆయన ఏది నడుముకు గన్ను ఉండొచ్చు, లేదా అధికారంలో ఉన్నాడు అనుకోవచ్చు. కానీ మనమిచ్చే పన్నులతో ఆయన జీవితం అనేది ఉన్నది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏం మాట్లాడిండో తెలుసా, ఘోరం ఇది. ఇది నాకు తెలిసి ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి లేకపోతే మంత్రులు ఇక నాకు తెలిసి అన్ని మూసుకోవాలి, వాళ్ళు అన్ని మూసుకోవాలి, నవరంధ్రాలని గమ్మున మూసుకొని రాజీనామా చేయాల్సిందే. ఇను రిగో
అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు?
పని పాట లేదు సార్. అవును సార్,
ఏమంటుండు సిఐ? పని పాట లేదా? పని పాట లేందే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్ని విషయాలు మేము చెప్తున్నాం. డ్రగ్స్ విషయంలో మారుమూల పల్లెలలో గంజాయి అడ్డగోలుగా పోతుంది రా ఆయన అంటే దాని గురించి పనిపాట లేదు. మాకెందుకు పనిపాట లేదు? మేము జర్నలిస్టులం కదా, మాకేం పనిపాట లేదు. మా దగ్గర రివాల్వర్లు లేవు, కణుతుల మీదనో కడుపు మీదనో లేకపోతే గుండె మీద పెట్టి అమ్మాయిలను అత్యాచారం చేసే అంత రివాల్వర్లు మా దగ్గర లేవు police బాస్. అదేవిధంగా ఈయన మాట్లాడే భాష ఒక్కసారి మీరు నుర్రి.
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు? ఏంది?
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము.
మరి ఉండు ఉండు ఉండు.
పనిపాట లేదు ఉండు అంటాడు. ఏమయ్యా డీజీపీ కొత్తగా వచ్చినావు ఇయ్యాలనే, రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డిజీ, ఇది నీ యొక్క పోలీసు వ్యవస్థకు సంబంధించి. నీ పోలీసు వ్యవస్థలో పనిపాట లేదు అని జర్నలిస్టులను అడుగుతున్నాడు ఈ మొగాయనే. ఈ మొగాయన ఏమంటున్నాడు అంటే నీకేం పనిపాట లేదు, మరి మాకేం పనిపాట లేకనే ఆడికి వచ్చాం, మరి నీకేం పనిపాట లేకుండా ఆడికి వచ్చినావు అంటున్నా. డ్యూటీలో నువ్వు ఉన్నావు, జర్నలిస్ట్ కూడా డ్యూటీయే. నువ్వు భారత రాజ్యాంగం ప్రకారం డ్యూటీ ఉంటే ఇక్కడ ప్రజల ప్రకారం మేము డ్యూటీలో ఉన్నామయ్యా. ఈయన పనిపాట లేదని ప్రశ్నించే అంత మొగోడైపోయిండు తెలంగాణలో. ఇక ఈయనకు మించిన ఆఫీసర్ ఇంకా తెలంగాణలో ఉన్నారో లేరో, మరి ఈయననే తోపు అనుకుంటుండో. జర్నలిస్టుల మీద ఆయన మాట్లాడే పరుష పదజాలం వింటే ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఎన్నురి మళ్ళీ ఈయన పెడతా
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు? ఏంది?
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము.
మరి ఉండు ఉండు ఉండు. పని పాట లేదంటుంది మరి.
పని పాట లేదని వచ్చాము.
పని పాట లేదంటుంది.
అంటే మీరు ఇట్లనే మాట్లాడతారా ఎవరితోటైనా?
అరే
నేను ఏం అడుగుతున్నాను, ఆ ఘటన ఎందుకు జరిగిందని అడుగుతున్నాను.
ఎందుకు పని పాట లేదంటుంది?
ఆ పని.
పనిపాట లేదని చిల్లర జోకులు వేసుకునే నీతి జాతి లేనిది కాదు మాది. తెలంగాణ ఉద్యమంలో పోలీసుల పాత్ర ఏందండి? తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏందో నేను చెప్తాను. మళ్ళా పోలీస్కి ఇష్టయ్యా, దాంతోపాటు ఒక ఇద్దరు మిత్రులు జై తెలంగాణ వాళ్ళ ముగ్గురిని నేను పక్కన పెడతా. వాళ్ళు నిజమైన నికార్సైన పోలీసులకు, వాళ్ళు నిజమైన పోలీసులు. వీళ్ళ ఏంది తెలంగాణ ఉద్యమంలో అంటే వీళ్ళది పెద్ద గుండుసున్న పోలీసు వ్యవస్థది. పోలీసు వ్యవస్థ చరిత్ర ఏంది అంటే లాఠీలను రులిపించి ఉద్యమకారులను అణిచివేసిన నీచమైన చరిత్ర. దాంతోపాటు అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీలు ఇచ్చిన దరిద్రమైన చరిత్ర. పోలీస్ స్టేషన్లలో ఇప్పటికీ కూడా నాడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వాళ్ళ కుటుంబాలను విడదీసిన జాతి నీతి లేని చరిత్ర ఇది. మా చరిత్ర అలాంటిది కాదు. తెలంగాణ ఉద్యమంలో మాకు గాయాలవుతున్నా, రబ్బర్ బుల్లెట్లు దిగుతున్నాయని తెలిసినా, మేము సస్తమని తెలిసినా కూడా కెమెరా నడబెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసే చరిత్ర మాది. అది జర్నలిజం. ఏమంటాడు ఈయన నవ్వుకుంటే చిల్లర, ఏ వీళ్ళకేం పని పాటలే జర్నలిస్టులు అంటే అంత సూక. ఎవడో హౌలేగాలు చేసే కొంతమంది జర్నలిస్టులకు ఈరోజు అందరం బలి కావాల్సిన పరిస్థితి కూడా అదే వచ్చింది. ఏంది, ఓడు కాంగ్రెస్ పార్టీ సంకనాక్తాడు, ఇంకోటి బీజేపీ పార్టీ సంకనాక్తాడు, ఒక్కొక్కడు ఒక పార్టీ సంకనాక్తున్నారు కాబట్టి ఇలా జర్నలిజం అట్లున్నది. విపక్షంలో